హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ రాజీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ టీచర్స్ డే. అంటే నాకు చదువు నేర్పిన గురువులకి చిన్నప్పుడు, అలాగే 10th క్లాస్లో మ్యాథ్స్ ఫెయిల్ అవుతానేమో అన్న భయం ఉండేది, అంత భయం నాకు మ్యాథ్స్. అప్పుడు నాకు సహకరించిన చంటి మాస్టర్, మా ఊరు ఎండపల్లి, ఆ ఎండపల్లిలో ఉన్న చంటి మాస్టర్ గారికి ప్రత్యేకించి హ్యాపీ టీచర్స్ డే. అలాగే నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన 8th to 10th Prem Kumari madam గారికి, నాకు కాంటాక్ట్ నెంబర్ దొరకలేదు ఇంకా, ఆవిడ ఎక్కడున్నా హ్యాపీ టీచర్స్ డే. అలాగే కోచింగ్లోను, ఇంటర్లో, డిగ్రీలో ఉన్న సార్లు ఎవ్వరు చూస్తున్నా కూడా హృదయపూర్వక టీచర్స్ డే శుభాకాంక్షలు. కాబోయే టీచర్స్ కూడా ఆల్ the best, బాగా చదువు చెప్పండి. Happy teachers day. ఇప్పుడు జాబ్ రాని వాళ్ళు కూడా అసలు డిసప్పాయింట్ అవ్వద్దు. అంటే మనకి టైం రాలేదని అర్థం చేసుకోండి అంతే. నేను చాలాసార్లు రాశాను, కానీ నాకు ఆ టైం ఇప్పుడు వస్తుందేమో అంతే. ఇప్పుడు కూడా సెలక్షన్ లిస్ట్ ఇంకా రాలేదు, కాకపోతే 90% ప్రాసెస్ కంప్లీట్ అయింది కాబట్టి చెప్తున్నాను. ఎవరికి ఏ టైం అనేది ఉంటుంది, డిసైడ్ అయ్యి ఉంటుంది, దాని ప్రకారమే మనకు జరుగుతుంది. First hard work, hard work తర్వాత ఆ టైం కూడా మనకు సహకరించాలి, సిచ్యువేషను, అదృష్టం అన్నీ కూడా సహకరించాలి లాస్ట్లో, ఓకేనా? తర్వాత ఏంటంటే నేను ఎవరిని సెపరేట్ చేయలేదండి. ఆఫ్టర్నూన్ సెషను, మార్నింగ్ సెషన్ అని నేను ఎవరిని సెపరేట్ చేయలేదు. వేరే వాళ్ళు పెట్టారు, 2 సార్లు ఇద్దరు పెట్టారు. పెడితే దాంట్లో నన్ను యాడ్ చేశారు, యాడ్ చేసి నన్ను కూడా అడ్మిన్గా ఉంచారు అంతే. అది తప్ప నేను నాకు నేనుగా క్రియేట్ చేయలేదు ఆఫ్టర్నూన్ గ్రూప్. అదొక్కటి అర్థం చేసుకోండి. మీ కామెంట్స్ వల్ల నేను చెప్పాల్సి వస్తుంది ఇది ఎక్స్ప్లెనేషను. తర్వాత ఏంటంటే ఈ కేసులను కానీ ఎవరిని నేను రెచ్చగొట్టలేదు. ఆ మాటకు వస్తే నేను వద్దనే అనేదాన్ని, నాకు భయం కేసులు అవి. జాబ్ వచ్చినా రాకపోయినా నాకు పర్లేదు కానీ నాకు మైండ్లో అనిపించేది ఇలాంటివి ఏమీ వద్దు అంటే మన కోసం మనం పోరాడుతున్నాం కదా, అబ్జెక్షన్స్ అని వాళ్ళు అనేవారు. కానీ నేనైతే ఎప్పుడూ ఎంకరేజ్ చేయలేదు, రెచ్చగొట్టలేదు కూడా ఎవరిని కూడా. అలాగే ఇంకోటి ఏంటంటే నిన్న రిజెక్షన్ లిస్ట్ వచ్చింది. అది ఎవరికి అంటే 2-3 పోస్టులు సెలెక్ట్ అయిన వాళ్ళు, అంటే మంచి మార్కులు వచ్చి ఎక్కువ మార్కులు వచ్చి చిన్న చిన్న లోపాల వల్ల రిజెక్ట్ అయిన వాళ్ళ పేర్లు అక్కడ ఉన్నాయి. నా పేరు అక్కడ లేదు. అంటే నేను 2 రాశాను, టీజీటీ రాశాను, అలాగే ఎస్ఏ బయాలజీ రాశాను. కానీ టీజీటీ పేరు మీ పేరు లేదు అని రిజెక్ట్ అయ్యి అక్కడ రాలేదు. ఎందుకంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ అయ్యింది నాకు మామూలుగా 63 మార్క్స్ వచ్చాయి, నార్మల్ మార్క్స్, క్వాలిఫైడ్ అయిన వాళ్ళది అక్కడ పేర్లు లేవు, కంగారు పడొద్దు. కానీ ఎస్ఏ బయాలజీయో టీజీటీ సెలెక్ట్ అయ్యానన్నది క్లారిటీ అక్కడ ఇవ్వలేదు. కానీ మంచి స్కోర్ అయితే నాకు ఎస్ఏ బయాలజీలోనే వచ్చింది, టీజీటీలో పెద్దగా రాలేదు, 180కి వెళ్ళిపోయింది ర్యాంక్. సో అది రాదు, కానీ రిజెక్షన్ లిస్ట్లో పేరు లేదు. మీరు ఇది క్లారిటీ తెచ్చుకుంటారని చెప్తున్నాను. మిగతా వాళ్ళకి కూడా ఎలా అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ అవ్వలేదు నా ఫ్రెండ్కి, మామూలుగా మంచి మార్క్స్ వచ్చాయి, మంచి మార్క్స్ వచ్చి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ అవ్వకపోతే వాళ్ళకి రీజన్తో రిజెక్షన్ లిస్ట్లో రాశారు. వాళ్ళకి వేరే పోస్ట్ వచ్చింది, ఎస్ఏ బయాలజీ వచ్చింది. అలాగే చాలామంది ఉన్నారు. ప్రిన్సిపల్ వాళ్ళు అయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లేని వాళ్ళు, అలాగే టీజీటీ పీజీటీలు ప్రొఫిషియన్సీ అవ్వనోళ్ళు, అలాగే CBSE syllabus, ఇది చాలా అన్యాయం నిజంగా. జాబ్ అనేది ఎవరికైనా ఒకటే. ఒక ఫ్రెండ్ పెట్టారు నాకు, సిబిఎస్ఈ సిలబస్ చదివానండి, చదివితే నన్ను రిజెక్ట్ చేశారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది అని చెప్పారు. చాలా బాధ అనిపించింది నాకు, ఏం చేయాలో అర్థం కాలేదు, ఒకసారి నా గురించి చెప్పండి అన్నారు. నిజంగా మీలో ఇంకా ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ పెట్టండి. ఇలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే కన్వీనర్ గారి దగ్గరికి వెళ్ళాలి, కృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే అసలు కోర్స్ ఎందుకు చేయనివ్వాలి? కోర్స్ చేశారు, హాల్ టికెట్ ఇచ్చారు, ఎగ్జామ్ రాయనిచ్చారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అవనిచ్చారు. ఇప్పుడు చెప్తే చాలా బాధ కదా. సిబిఎస్ఈ సిలబస్ అయింది, మీ 10th class సర్టిఫికేట్లో తెలుగు మీడియం అని లేకుండా ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి రిజెక్ట్ అని అన్నారట. అదైతే మరి చాలా అన్యాయం. వాళ్ళైతే మంగళగిరి వెళ్ళి కలవడం అనేది బెస్ట్. జాబ్ అనేది ఎవరికైనా ఒకటే కదా. తర్వాత ఏంటంటే ఈ రిజెక్షన్ లిస్ట్ ఇలా ఉంది, 30th వచ్చింది, నిన్న సర్క్యులేట్ అవుతుంది. DEO office నుంచి కాల్స్ ఇంకా వస్తున్నాయి. ఈరోజు కూడా వచ్చింది, నా ఫ్రెండ్ ఒక ఆమె కాల్ చేసింది. ఎలా అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ గురించి. తన మ్యారేజ్ అయిపోయింది, తన ఈడబ్ల్యూఎస్ హస్బెండ్ పేరుతో ఉందంట, ఫాదర్ నేమ్తో తెచ్చుకోమని చెప్పారంట. నాది ఫాదర్ నేమ్తోనే ఉంది, చాలామందిది ఉంది. అయితే 2 డేస్ బ్యాక్ ఎలా వచ్చింది అంటే ఫాదర్ నేమ్తో ఉన్నప్పుడు హస్బెండ్ నేమ్తో తెచ్చుకోండి, ఈడబ్ల్యూఎస్ మ్యారేజ్ అయిపోయింది కదా అని చెప్పారు అని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం ప్రత్యక్షంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలాగో ఫాదర్ నేమ్తోనే ఉండాలి, ఈడబ్ల్యూఎస్ కూడా ఫాదర్ నేమ్తో తెచ్చుకోమని అడిగారట. తను DEO ఆఫీస్కి వెళ్ళి టైం అడుగుతానని చెప్పింది పాపం. సో ఇలా కాల్స్ ఈరోజు కూడా వెరిఫై చేస్తున్నారంటే జిల్లా కార్యాలయాలకి ఇంకా లిస్టులు అనేవి వెళ్ళలేదు. సో సెలక్షన్ లిస్ట్ అనేది ఇంకా ప్రిపేర్ అవ్వలేదని మాత్రం అర్థమవుతుంది. మరి ఈరోజు నైట్కి వస్తుందో లేదో కూడా తెలియదు. కాకపోతే థర్డ్ లిస్ట్ అనేది ఇంకా రిలీజ్ అవ్వలేదంటే ఎవరికి కాల్ లెటర్స్ వెళ్ళలేదు. థర్డ్ లిస్ట్ అనేది ఒకవేళ మూడో విడత కాల్ లెటర్స్ అనేవి ఈరోజు నైట్కి కానీ రేపు కానీ రావచ్చు. మూడో విడత ఈ వెరిఫికేషన్ కూడా అయిపోయిన తర్వాత సెలక్షన్ లిస్టు మండే రావచ్చు అని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్నాయి. సో మండే లేదా మండే నైట్కి లేదా ట్యూస్డే కల్లా మనకి సెలక్షన్ లిస్ట్ అనేది రెడీ అయిపోద్ది. అయిపోయిన తర్వాత మాత్రమే మనకి వెబ్ కౌన్సిలింగ్, వెబ్ ఆప్షన్స్ అనేవి వస్తాయి. ఓకే, వేకెన్సీస్ వచ్చి వెబ్ ఆప్షన్స్ వస్తాయి. ఓకేనా? అయితే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఇప్పుడు అందరికీ all the best. Next year మనం టీచర్స్ డే స్కూల్స్లో జరుపుకుంటాము. అలాగే సెలెక్ట్ అవ్వలేదో వాళ్ళు అసలు డిసప్పాయింట్ అవ్వద్దు. వేరు వేరు రీజన్స్, నార్మలైజేషన్ అవని, ఏదవని, అబ్జెక్షన్స్ అవని, ఏదవని కూడా, అంటే నార్మలైజేషన్ జరిగినా చాలామందికి జాబ్స్ రాలేదు, దగ్గరగా ఉండిపోయారు. కానీ ఏదేమైనా ఒక టైం అంటూ ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఒక టైం ఉంటుంది. ఆ టైంలోనే హార్డ్ వర్క్ ఉండాలి, మెయిన్ హార్డ్ వర్క్ ఉండాలి. ఆ తర్వాత అదృష్టము, ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా తోడవ్వాలి, ఆ టైం నీకు రావాలి. సో ఇప్పుడు టెట్ పడుతుంది, టెట్ తర్వాత DSC వస్తుంది. సో అందరూ కూడా బుక్స్ గ్యాదర్ చేసుకోండి, ఈలోగా బుక్స్ గ్యాదర్ చేసుకుని చదవండి. నా వంతు సహాయం నేను చేస్తాను. ఓకేనా? అందరికీ all the best. Thank you so much.